అన్నిటికంటే చాలా స్పీడ్గా సమయము గతించిపోతుంది. సమయము చాలా విలువైనది. ఇప్పటికే మీ జీవిత కాలంలో ఇరవై సంవత్సరాలు గతించిపోయాయి. కొందరు పదిహేడు సంవత్సరాలు గతించి పదహారులోకి వచ్చారు, కొందరు పదహారులు గతించిపోయి పదిహేడులోకి వచ్చారు, కొందరు పదిహేడు గతించిపోయి పద్దెనిమిది. మీరు పెరుగుతున్నారంటే దాని అర్థం ఏంటి? ఆయుష్కాలం ఏమైంది? తరిగిపోయింది. ఇరవై సంవత్సరాలు వచ్చిందంటే మీకు డెబ్బై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు లెస్ అయిపోయింది. ముప్పై సంవత్సరాలు వచ్చింది అంటే ఓ చాలా పెద్దోడం అయిపోయింది కాదు, ఇంకెంత ఉంది? నలభై సంవత్సరాలు ఉంది నీకు ఆయుష్. నలభై సంవత్సరాలు వచ్చేసిందంటే ఏంటి దాని అర్థం? ఇంకా ముప్పై సంవత్సరాలే. సమయం గతించిపోతుంది కనుక మనం వెంటనే మార్పు చెందాలి. రేపు మారుతాను, ఎల్లుండి మారుతాను, అవన్నాలు మారుతాను, వచ్చే సంవత్సరం మారుస్తాను మారుతాను, లేకపోతే బాగా ముసలైపోయిన తర్వాత అప్పుడు నేను పాపాలన్నీ మారుతాను అనుకోకూడదు. ఏ రోజు ఆ రోజు, ఏ క్షణం ఆ క్షణమే మనం మారిపోవాలి. మనసు మార్చుకోవాలి, బ్రతుకు మార్చుకోవాలి, జ్ఞానం కలిగి మనం బ్రతకాలి.